సార్ నాకు ఈ ఫస్ట్ స్టోరీ చెప్పినప్పుడు సార్కి ఒకటే చెప్పాను, "Sir, don't influence me too much." అంటే నాకు ఒక ఐడియా మాత్రమే ఇవ్వండి, స్క్రీన్ ప్లే కానీ డైలాగ్స్ కానీ we will discuss, because నాకంటూ ఒక ఐడియా రావాలి మూవీ మీద. So too much of information కూడా స్పాయిల్ చేస్తుంది ఏదైనా. సో దానికి సార్ ఒప్పుకున్న తర్వాత we worked for 1.5 month. దాని తర్వాత నేను సెట్కి రానివ్వలేదు బాస్ని, just because I want to get an image, నేనేం చేయగలుగుతాను అని. ఒక 10 డేస్ షూట్ చేసిన తర్వాత, ఆ ఫుటేజ్ చూపించిన తర్వాతనే I continued. So opportunity నాకు తెలిసి చాలా తక్కువ మంది ఇస్తారు, because lot of influence ఉంటుంది ఇంత మనీ పెడుతున్నప్పుడు, ఇంతమంది ఫస్ట్ టైం ఆపర్చునిటీ వచ్చినప్పుడు. Because that thing I got very ఒక విధంగా big fortunate for me, because whole movie ఒక ఐడియా నుంచే బాస్కి నాకు డిస్కషన్ ఉండేది. Remaining everything, how to act, how to get acting from them, how to move forward, how to do anything అనేది నా మీదే డిపెండ్ అవ్వడం అనేది it's a big opportunity, and thanks for that, sir. Second thing వచ్చి ఫార్చునేట్ థింగ్లో నాకు the cast, both are brilliant actors. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అయ్యి వాళ్ళు ఫస్ట్ టైం అయినప్పుడు నేను ఎలా చెప్పాలి, వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటాడనే టెన్షన్ నాకు చాలా ఉండింది. అది ఫస్ట్ 2 డేస్లో అన్ని టెన్షన్స్ అన్ని పోయాయి, because they are understanding very easily. దానికి కారణం ముగ్గురికి శారీ అంటే ఏంటో ఐడియా క్లియర్గా అర్థమైంది, because before డిస్కషన్స్లో what is saree, the point of saree అనేది క్లియర్గా అర్థం కావడం వల్ల the flow in the set is very fast and easy. And Aaradhya is a fortunate thing, ఎందుకంటే నేను ఆ అమ్మాయి రీల్స్ తప్ప యాక్టింగ్ ఎలా చేస్తున్నా నాకు అసలు ఐడియా కూడా లేదు. ఫస్ట్ టైం కెమెరా ముందు పెట్టినప్పుడు నేను ఇక్కడ చూసి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి ఇది అంటున్నప్పుడు she never cared about camera, she was just acting. So నాకు అర్థమైంది ఈ అమ్మాయికి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. But in case of సత్య, కొన్ని సీన్స్ ఉంటాయి, any actor need co actor to respond. ఒక యాక్టింగ్ చేసినప్పుడు, డైలాగ్ చెప్పినప్పుడు పక్కన యాక్టర్ రెస్పాన్స్ని బట్టి తన ఎమోషన్స్ ఉంటాయి. కొన్ని సీన్స్లో he has to act alone, తను తనతో మాట్లాడుకుని, ఫొటోస్ చూసి మాట్లాడుతూ ఒంటరిగా మాట్లాడాలి. దానికి he did very marvelous job, because without any co actor ఆ ఎమోషన్స్ని తన్నే తను ఊహించుకొని సస్టైన్ చేసి ఎక్స్ప్రెస్ చేయడం అనేది difficult task. So he's done a very marvelous job. Because of these two good actors, my job become easy. And finally, thanks for the opportunity, sir, because you never came to set. I didn't ask you to come also. నేను రావాలని కూడా ఎప్పుడు కోరుకోలేదు, because I want my image to be there.